చివరి ఆయకట్టుకు సాగునీరు అందించిన ఘనత పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుకి దక్కుతుందన్నారు కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ హుసేన్ మియా వాగును కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. కష్టకాలంలో హుసేన్ మియా వాగు ద్వారా ఎస్ఆర్ఎస్పీ నీటిని విడుదల చేసి పంటలను ఆదుకున్నందుకు రైతులు హర్షం వ్యక్తం చేశారు. చివరి ఆయకట్టుకు సాగునీరు అందించిన ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ నాయకులకు రైతులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ హుసేన్ మియా వాగు పరివాహక ప్రాంతాల్లో పంట పొలాలు రైతులకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ఇక ఎస్ఆర్ఎస్పీ అధికారులతో మాట్లాడి హుసేన్ మియా వాగులోకి నీటిని విడుదల చేయించాలన్నారు. ప్రాజెక్టులో నీటి ఎద్దడి తక్కువగా ఉన్నప్పటికీ రైతులకు నీరు అందించాలనే ఉద్దేశంతో D86, D83 canal కాల్వల ద్వారా నీటిని వాగులోకి విడుదల చేయడం జరిగిందన్నారు.
కష్టపడి ప్రజల కొరకు పనిచేసేటువంటి నాయకులు ఏదైతే విజయరమణారావు ప్రతినిత్యం కూడా రైతాంగం కొరకు పనిచేసేటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తే గెలిచిండు, మనకు నీళ్లు వస్తాయనే నమ్మకంతో కొంతమంది వరి పొలాలు కానీ మొక్కజొన్న కానీ వేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు పోయిన సంవత్సరం ఏదైతే 2022-23లో కాళేశ్వరం ప్రాజెక్టు కుంగి అక్కడ చుక్క నీళ్లు కూడా ఎల్లంపల్లికి వచ్చేటువంటి దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి, తర్వాత 5 నెలల నుంచి కూడా ఒక వర్షం లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు నీళ్లు తేవడానికి చాలా కష్టతరమైనటువంటి సమస్య కాబట్టి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు అన్న ఎమ్మెల్యే గారు ప్రజాపాలన అంటే ఈ రకంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలను రైతాంగాన్ని కూడా కాపాడాలనే ఉద్దేశంతో గ్రామ సభల్లో కూడా సాధ్యమైనంత వరకు నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే అధికార యంత్రాంగం కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మాకు అనేక రకాల రాత్రింబవలు కూడా కొందరు అధికారులు సహకరించారు. ఆ తర్వాత ఎస్ఆర్ఎస్పి ఇరిగేషన్ అధికారులు కూడా పూర్తి సహకరించినందుకు వారికి ఎమ్మెల్యే గారి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ
రోజుల నుంచి వెళ్ళి నీళ్లు రాక మేము పొలాలు మొత్తం కంటకదికి వచ్చినాయి. కంటకది కంటే అది జీవనం పోయే టైం మాత్రం ఇప్పుడు మాకు జీగాంజీ ఇజ్జన్న గారు మా సారన్న కూడా బాగా కష్టపడ్డాడు మా కొరకు. ఇవాళ నీళ్ళు మాకు కనిపించింది అంటే మాకు వాళ్లకు జర కృతజ్ఞతలే.
రోజుల బట్టి ఎండిపోతున్నాయి. ఎండిపోతే మన సారన్న గౌడు ముందు పడి, మన విజయన్న గారు ఎమ్మెల్యే గారు ముందు పడి నీళ్లు తెచ్చి ఎండిపోయే పొలాలను కాపాడినందుకు ఆయనకు ధన్యవాదాలు.
ఎమ్మెల్యే.